ఓం నమః శివాయ. అసలు మనం దేవుణ్ణి ఎందుకు పూజిస్తాం? ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? మనం దేవుణ్ణి అవసరం వచ్చినప్పుడు నాకు ఈ కోరికుంది దేవుడా తీర్చు అనడమేనా ప్రార్థన అంటే? రోజు పూజిస్తాం కదా, నిత్య పూజ చేస్తాం కదా, ఎందుకు? మనలో అసలు ఈ పూజించాలి అన్న కోరిక, ఈ సంకల్పం ఎందుకు కలుగుతుంది, ఎప్పుడు కలుగుతుంది, ఎప్పుడన్నా ఎవరైనా ఆలోచించారా? అయితే ఒకసారి మనం ఇప్పుడు దేవుణ్ణి పూజించడం వల్ల, నిత్యం పూజ చేయడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. మనము చాలా పనుల మీద, ఎన్నెన్నో పనుల మీద బయటకు వెళ్తూ ఉంటాం. అప్పుడు ఒక్కొక్కసారి మన పరిస్థితులు చేదాటిపోతూ ఉంటాయి. అసలు పరిస్థితి మొత్తం మారిపోతుంది, తల్లకిందులుగా మారిపోతుంది, ఒక్కసారిగా భవిష్యత్తు మొత్తం మారిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం పూజించేటప్పుడు మనలో కలిగే ధైర్యం, ఆ ప్రశాంతత, శాంతి, ఆ ఆత్మస్థైర్యం, ఆ బలం, అవన్నిటితో కూడిన ఆ శ్రద్ధే మన విజయానికి కారణమవుతుంది. మనల్ని ఇంకా బలోపేతం చేస్తుంది. మన కోరికలు ఏవైనా ఎన్ని ఉన్నప్పటికీ కూడా మన ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. కానీ ఆ ధైర్యాన్ని ఎప్పటికీ మనలో కలిగించేది మాత్రం ఆ దేవుడే. ఆ దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా పూజించడం వల్ల మనకు కలిగే ఆ ప్రశాంతత, ఆ ధ్యానంలోనే అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే ఆ దేవుని ధ్యానంలో మునిగిపోతూ నా స్టైల్లో దేవుడికి ఒక చిన్న కోరిక, అంటే కోరిక అని కాదు కానీ నేను ఎలా వేడుకుంటాను నా భాషలో, నేను ఒకవేళ ఇంత కష్టంలో ఉన్నప్పుడు నేను ఇంత బయటకు రావడానికి దేవుడు కారణం కదా, నా బాధను ఇంకా ఎట్లా చెప్పుకుంటాను దేవుణ్ణి అంటే మనకు తెలిసినట్టుగానే మనకు వచ్చిన ఏదో భాష, రామ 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 నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ మా మనసు విరబూసే ప్రతి సుమదానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా, రామ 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 నీలి మేఘ శ్యామ రావ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. జై శ్రీరామ్. అయితే మనం దేవుణ్ణి చాలా కోరికలు కోరుకుంటాం కదా, అలా కోరిక కోరడం ఎంత సులువు, చిటికలో అయిపోయే పని. కానీ నేను నేను కోరుకున్న కోరికను ఆయనకే అర్పించేశా. ఎందుకో తెలుసా? ఆ కోరిక నెరవేరాలని కాదు, నేను కోరుకున్న కోరిక కూడా నాకు ఆయనే కావాలని, <laughs> ఆ కోరికలో కూడా దేవుడు నా తోడుండాలని.
మనసుకి ఎంత ప్రశాంతత, ఎంత ఊరటనిస్తుందో దేవుని ధ్యానించుకున్న ప్రతిసారి. ఇంతమంది నన్ను ఇంత ఇన్ని బాధలు పెట్టి ఇన్ని మాటలన్న ప్రతిసారి దేవుడా ఇంకెప్పుడు నాకు ఈ కష్టం పోతుంది అని అనుకున్నా కానీ ఎందుకయ్యా ఈ పరిస్థితిలో నన్ను ఉంచావు అని ఒకప్పుడు అనిపించింది. కానీ రోజులు గడిచిన కొద్దీ నాకు అనిపించడం లేదు. ఎందుకంటే ఇవన్నీ దేవుడు నాకు ఇన్ని బాధ, ఇంత నొప్పి కలిగిస్తున్నాడు అంటే నా జీవితంలో నాకు అవసరం లేని వాళ్ళందరినీ దూరం చేస్తున్నాడు, పక్కన పెట్టేస్తున్నాడు. సో నా భవిష్యత్తు ఇంకా చాలా సంతోషంగా రూపుదిద్దబోతుంది దేవుడి వల్ల, దేవుడితో ఆయన బ్లెస్సింగ్స్తోని అనేది నాకు కొంత కొంత నెమ్మది నెమ్మదిగా అర్థమవుతున్న కొద్దీ నాలో ఆయన అంటే ఇష్టం, ప్రేమ మరింత పెరిగి చాలా చాలా సంతోషం, ప్రశాంతత మనసుకు దగ్గరవుతున్న భావన కలుగుతుంది. సో మీకు కూడా ఎటువంటి కష్టం వచ్చినా కూడా దేవుడా నాకు తోడుండు అని వేడుకోండి. ఆ దేవుడు తప్పనిసరిగా మనకు మనోభా మనోబలాన్ని, ఆత్మస్థైర్యాన్ని కల్పించి మనల్ని తప్పనిసరిగా సంతోషమైన మార్గంలో ముందుకు తీసుకెళ్తాడని నమ్ముదాం.